హాయ్ ఫ్రెండ్స్, ఈవిడేంటో పట్టుచీర కట్టుకొని నగలు పెట్టుకొని రెడీ అయిపోతుంది అనుకుంటున్నారు కదండి. అవునండి, మా తోటికోడలు వాళ్ళ చెల్లి మ్యారేజ్కి రెడీ అవుతున్నాను. పిల్లలు హాస్టల్స్ కానీ హాస్పిటల్స్కి షాపింగ్స్కి ఎక్కడికి వెళ్ళినా సింపుల్గా వెళ్ళిపోతాను. కానీ పెళ్ళి అనేసరికి మాత్రం ముందు రోజే పూలు చీరలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి నర్సంపేట వచ్చేసరికి చాలా టైం అయిపోయిందండి. అప్పటికే మరిది పిల్లలు తోటికోడలు అందరూ వచ్చి ఉన్నారు. లంచ్కి టైం అయిపోయింది, ముందు లంచ్ చేసేద్దాం వదినా అంటే సరే అని చెప్పేసి లంచ్ కూర్చుండిపోయాము. ఈరోజు లంచ్ మెనూలో నాకు అన్నిటికంటే జున్ను గుత్తి వంకాయ కూర అయితే భలే నచ్చేసాయి. వీళ్ళందరితో మాట్లాడుకుంటూ భోజనం చేసేసరికి ఇంకా హ్యాపీగా అనిపించేసిందండి. నేను వచ్చేసరికి ప్రధానం కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ ఒకసారి ఫోటో దిగమ్మా అంటే వెళ్ళి ఇంక ఫోటో కూడా తీసుకొని బయటకైతే వెళ్ళిపోవాలనుకున్నాము. కానీ బయటికి వెళ్ళేసరికి కిల్లి, ఐస్ క్రీము, వాటర్ మిలన్ కనిపించాయి. ఫుడ్ తర్వాత ఈ మూడింట్లో మీకు ఏది ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా ఎండగా ఉందని నేనైతే వాటర్ మిలన్ తీసుకొని తెచ్చుకున్నానండి. బాయ్.